ఏమండే అలాగున్నారండి బాబు? బాగున్నారు కదా మీరు? నేను బాగున్నానండి. అదేనండి, ఓ సినిమా పట్టుకొచ్చానండి బాబు మీ ముందుగా. అంటే సినిమా చూసేసానని చెప్తున్నానండి. ఇది ఎప్పుడు రిలీజ్ అయింది అనుకుంటున్నారు? 2023లో రిలీజ్ అయిందండి సినిమాయా. ఈ సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇది థ్రిల్లర్ డ్రామా మూవీ అండి. ఈ సినిమా సుమారుగా 2 గంటలు ఉంటుందండి బాబా. ఈ సినిమా స్టోరీ చాలా సింపుల్గా ఉంటుందండి బాబా. స్టోరీ చూసాక మీకు నవ్వు వస్తుందండి. ఎందుకంటే డైరెక్టర్ చాలా బాగా తీశాడండి ఈ సినిమాని, స్టోరీని. మీరు చూడండి, మీకు తెలుస్తుంది. ఈ సినిమా నాకు నచ్చిందా లేదా అంటారంటే నచ్చేసిందండి సినిమా. చాలా బాగుంటుందండి సినిమా. కామెడీ ఉంటుంది అంటారా ఈ సినిమాలో? కామెడీ గురించి నేను చెప్పను కానీ ఏముంటుందండి, ఒక డైలాగ్ ఉంటుందండి. ఆ డైలాగ్ అయితే భలే నవ్వు వస్తుందండి. ఇది ఓటీటీలోనే ఆడుతుందండి బాబా. ఇంతకీ సినిమా స్టోరీ ఏంటనుకుంటున్నారా? నేను సినిమా స్టోరీ అసలు చెప్పనండి, కాకపోతే చిన్నగా కొద్దిగా ఏదో చెప్తానండి మీకు. ఏంటనుకుంటున్నారు? ఈగో వల్ల సినిమా స్టార్ట్ అవుద్దండి. ఆ ఈగో ఎలాగెళ్ళింది ఏంటి అన్నది స్టోరీ ఎలా విధ వెళ్తుందండి. మీరు సినిమా చూడండి. ఈ సినిమా నాకైతే నచ్చేసిందండి మరి. అడల్ట్ కంటెంట్ గట్టా ఏమన్నా ఉందా అంటారా? అడల్ట్ కంటెంట్ గట్టా ఏమీ లేదండి. సినిమా బాగానే ఉందండి, అందరూ చూడొచ్చండి. డైరెక్టర్ మట్టికి చాలా బాగా తీశాడండి సినిమా. స్టోరీ చాలా చిన్నదండి. ఆ స్టోరీ మీరు సినిమా చూస్తే మీకు నవ్వు వస్తుందండి బాబు ఆ స్టోరీని చూసేటప్పటికి. అంత చిన్న స్టోరీని సినిమా చాలా బాగా తీశారండి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సినిమా మీకు థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుందండి. ఏమండి సరేనండి, సినిమా చూడండి. చూసిన తర్వాత మీకు సినిమా ఎలాగ అనిపించిందో నాకు కొంత కామెంట్ చేసేయండి. మన ఛానల్ని లైక్, షేరు, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి. సరేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి బాబు మనమా. అంతవరకు మన ఛానల్లో మిగిలిన వీడియోలు ఉన్నాయండి, అవి చూసేయండి. ఉంటాను మరండి.